హాయ్ అండి, welcome to A V Reddy channel. G D S సోదర సోదరీమణులకు నమస్కారం. దేశవ్యాప్తంగా తపాలా శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న గ్రామీణ డాక్ సేవకులు కొందరు Transfer కోసం ఎదురు చూస్తున్న తరుణంలో బిగ్ అప్డేట్ తీవ్ర నిరాశపరిచింది. కొంతమంది గ్రామీణ డాక్ సేవకులు కొంతకాలంగా ఎదురు చూస్తున్న రూల్ త్రీ Transfers ఆగస్టు పదహైదు వరకు చేయడం కుదరదని CEPT నోటిఫికేషన్ ద్వారా తెలియజేయడం జరిగింది. జీడిఎస్లు భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో, అలాగే వారి రాష్ట్రాలలో వివిధ ప్రాంతాలలో పనిచేస్తున్నారు. వీరు ట్రాన్స్ఫర్లో తమ సమీప ప్రాంతంలో ఉన్న ఖాళీలకు Transfer చేయించుకుందామన్న తరుణంలో తాత్కాలికంగా ట్రాన్స్ఫర్లు ఆపారు. దీంతో జీడిఎస్లు నిరాశ నిస్పృహలకు లోనయ్యారు. ప్రస్తుతం పోస్టల్ శాఖలో విప్లవాత్మకమైన సాంకేతిక మార్పులు చేపట్టడం జరిగింది. ఈ మార్పులు ప్రజలకు, వినియోగదారులకు తపాలా సేవలు సత్వరం అందించడం ద్వారా తపాలా శాఖ ఆర్థిక పరిపుష్టిని సాధిస్తుందని తపాలా శాఖ మరియు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. I T two point O సాంకేతిక మరియు టెక్నికల్ మార్పులు ఆగస్టు పదహైదు వరకు జరుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రూల్ త్రీ ట్రాన్స్ఫర్లు చేయలేమని CEPT తేల్చి చెప్పింది. ఇందులో భాగంగా అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు ప్రత్యేక విభాగం చేయడం, వారికి బైకులు అందించడం జరుగుతుంది. అలాగే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు సంబంధించి సర్వర్ ఇష్యూ క్లియర్ చేయడం, ట్యాబులు అందించడం, ఇదివరకున్న దర్పణ్ మొబైల్ యాప్ను తొలగించి ఇన్నర్ మొబైల్ యాప్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ IT మోడర్నైజేషన్లో భాగంగా ఈ పనులన్నీ పూర్తి కావడానికి ఆగస్టు పదహైదు వరకు సమయం పడుతుందని CEPT భావించడం జరిగింది. రూల్ త్రీ Transfer ప్రతి సంవత్సరం మే, జూన్లో జరిగేవి. అయితే రూల్ త్రీ ట్రాన్స్ఫర్లు ఈ సంవత్సరం డిసెంబర్లో జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. Transfers తర్వాత జీడిఎస్ ఖాళీలకు నోటిఫికేషన్ విడుదలవుతుంది. అయితే ఈసారి జీడిఎస్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదులో వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈసారి జీడిఎస్ నోటిఫికేషన్లో ఖాళీల సంఖ్య కూడా చాలా తక్కువగా ఉండవచ్చు అని భావిస్తున్నారు. ప్రస్తుతం జీడిఎస్ థర్డ్ మెరిట్ లిస్ట్ వెలువడింది. త్వరలో జీడిఎస్ల ఫోర్త్ మెరిట్ లిస్ట్ కూడా వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పోస్టల్ అప్డేట్ కోసం మా AV Reddy channel సబ్స్క్రైబ్ చేయండి.